గత రెండు సంవత్సరాలుగా రాష్ట్ర మీడియాలోనే కాదు, జాతీయ మీడియాలో కూడా అప్పుడప్పుడు వినపడుతోన్న వార్త, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ తన పార్టీ వైసీపీని భాజపాలో విలీనం చేస్తారు అని, లేదా ఎన్నికల సమయంలో పొత్తు పెట్టుకుంటారు అని. రెండు వేల పదిహేడు ఆగస్టులో రిపబ్లిక్ ఛానల్ ఒక కథనాన్ని ప్రసారం చేసింది, వైఎస్ జగన్ భాజపాలో చేరబోతున్నారు అని. రిపబ్లిక్ ఛానల్కు భాజపా సొంత ఛానల్గా పేరుంది. ఆ ఛానల్ సీఈఓ అర్నబ్ గోస్వామి భాజపా మీద ఈగ వాలనీయడు. మరి అటువంటి ఛానల్ జగన్ చేరుతున్నాడు అని వార్తను ప్రసారం చేయటం సంచలనం సృష్టించింది. ప్రజలని ప్రిపేర్ చేయటానికే ఈ వార్త వ్యూహాత్మకంగా విడుదల చేశారు అని అప్పట్లో రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత అడపాదడపా బీజేపీ వైసీపీలకు సంబంధించి రహస్య అవగాహనపై పత్రికల్లో వార్తలు వస్తూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డితో పాటు కేసులలో రెండో నిందితుడిగా ఉన్న వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి పలుమార్లు ప్రధాని మోదీని కలవడం, రాష్ట్ర విభజన హామీలపై అనేకసార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అపాయింట్మెంట్లు నిరాకరించిన మోదీ విజయసాయిరెడ్డికి అడిగిందే తడవుగా అపాయింట్మెంట్ ఇవ్వటం వంటి వరుస సంఘటనలు తెర వెనుక ఏదో జరుగుతోంది అని ఒక సామాన్యుడు కూడా ఆలోచించేలా చేశాయి. రెండు వేల పద్దెనిమిది జనవరి ఇరవై మూడున ప్రముఖ ఆంగ్ల దినపత్రికలు ఇండియన్ ఎక్స్ప్రెస్, డెక్కన్ క్రానికల్ ఒక వార్తను ప్రచురించాయి. ప్రత్యేక హోదా మీద హామీ ఇస్తే వైసీపీ నేత జగన్ భాజపాతో కలవడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది ఆ వార్త సారాంశం. ఆ మధ్య విజయవాడ వచ్చిన కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే తెలుగుదేశం బయటికి వెళ్తే మాకు జగన్ ఉన్నాడు అని అసలు విషయాన్ని చెప్పకనే చెప్పారు. రెండు వేల పద్దెనిమిది మార్చి పదిన the Hans India పత్రిక కేసుల నుంచి బయటపడేస్తే జగన్ భాజపాతో కలిసిపోతారు అని మరో వార్త ప్రచురించింది. ఈ వార్తల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం నుండి బయటకొచ్చి తన పార్టీ జనసేన తరపున స్వతంత్రంగా పోటీ చేస్తాను అని ప్రకటించడం, రాజకీయ పర్యటన మొదలు పెట్టడం జరిగింది. అయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తన పార్టీ పోటీ చేస్తుంది అని ప్రకటించిన పవన్ కేవలం తెలుగుదేశం పార్టీనే టార్గెట్ చేయటం, జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట కూడా అనకపోవటం అనేక అనుమానాలకు తావిచ్చింది. తెలుగుదేశం నాయకులైతే ఇద్దరూ భాజపా వదిలిన బాణాలే అని ఎన్నికలొచ్చేసరికి ముగ్గురూ త్రిపాత్రాభినయం ఆపి ఒకే జెండాపై పోటీ చేస్తారు అని ప్రకటించారు. వరుసగా జరుగుతున్న ఈ రాజకీయ ఘట్టాలు రెండు సంఘటనలతో క్లైమాక్స్ కు చేరాయి. ఒకటి, ఢిల్లీలో భాజపా జాతీయ నేత రామ్ మాధవ్ సమన్వయంతో జరిగిన ycp bjp మీటింగ్ అయితే, రెండోది వైసీపీ భాజపాలో విలీనం కాబోతోంది అని ఒక జాతీయ ఛానల్ ప్రసారం చేయటం. పాదయాత్ర పూర్తి కాగానే ఈ విలీన ప్రక్రియ ఉంటుంది అని ఆ ఛానల్ చెప్పింది. ఈ రాజకీయ నాటకంలో భాగంగా పెండింగ్లో ఉన్న కొన్ని విభజన హామీలను జగన్ డిమాండ్పై నెరవేర్చి ఆ క్రెడిట్ జగన్ కి వెళ్లేటట్టు కేంద్రం ప్రయత్నిస్తుందని, అలాగే ఎన్నికల అనంతరం ప్రత్యేక హోదా ఇచ్చేటట్టుగా హామీ ఇస్తుంది అన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఈ రోజు జరిగిన మీటింగ్లో జగన్ సన్నిహితుడు ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, భాజపా ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. మొత్తానికి రాష్ట్ర రాజకీయాలు థ్రిల్లర్ సినిమాను మరిపిస్తున్నాయనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.